హాయ్ అండి, నమస్తే. Welcome to Shanti kitchen. ఈరోజు రెసిపీ దోస పిండితో చిన్న చిన్న బోండల్లా తయారు చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. దోస పిండి కొంచెం పులిసినట్లు అనిపించితే ఈ విధంగా చిన్న చిన్న బోండల్లా వేసుకోవాలి. ఒక కప్పు వరకు దోస పిండిని తీసుకోవాలి. అలాగే ఒక 3-4 స్పూన్ల వరకు కూడాను బియ్య పిండిని వేసుకోవాలి. అలాగే ఒక 2 స్పూన్లు ఉప్మా రవ్వను వేసుకోవాలి. ఉప్మా రవ్వను బదులు మనం మైదా కూడాను వేసుకోవచ్చు. అలాగే హాఫ్ స్పూన్ జీలకర్ర, కరివేపాకు, కొత్తిమీర కట్ చేసుకుని కొంచెం వేసుకోవాలి. చిన్న ముక్కలు కట్ చేసుకున్న అల్లం కూడాను ఒక స్పూన్ వరకు వేసుకోవాలి. ఒక 3 పచ్చిమిర్చి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఒక ఆనియన్ కూడాను కట్ చేసి ఆనియన్ వేసి, ముందు దోసపిండిలో కొంచెం సాల్ట్ ఉంటుంది కాబట్టి మరి కొంచెం సాల్ట్ని వేసుకొని అంతా బాగా కలుపుకోవాలి. కొంచెం పలచగా అనిపించినట్లయితే మరి కొంచెం బియ్యం పిండి, రవ్వను కూడాను వేసుకోవచ్చు. లేదంటే మైదా కూడాను కొంచెం వేసుకున్నా బాగానే వస్తాయి. మనకి పిండి అనేది ఈ విధంగా ఉండాలి. అలాగే స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి ఆయిల్ కూడాను వేడి చేసుకోవాలి. ఆయిల్ వేడయిన తర్వాతను కొంచెం కొంచెం పిండిని తీసుకుని చిన్న చిన్న బోండాల్లో వేసుకోవాలి. ఈ విధంగా అన్నీ కూడాను వేసేసుకోవాలి. ఒక 2 నిమిషాల తర్వాత వీటిని రెండో వైపు తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలి. చాలా సింపుల్గానే తయారు చేసుకోవచ్చు. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇవి కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. అన్నీ కూడాను ఈ విధంగా కలర్ వచ్చాక వీటిని ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. అదేవిధంగా మిగిలిన పిండితో కూడాను చిన్న చిన్న బోండాల్లో వేసేసుకోవాలి. ఈ విధంగా బోండల్ని తయారు చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. అలాగే ఇంకా తిన్న కొద్దీ తినాలి అనిపిస్తుంది అనమాట. టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. అప్పుడప్పుడు ఈ విధంగా మనము దోస పిండి మిగిలినప్పుడు కొంచెం పులుపు అనిపించేటప్పుడు ఈ విధంగా తయారు చేసుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. చాలా సింపుల్గానే తయారు చేసుకోవచ్చు. దీంతో ఏదైనా చట్నీతో అయినా తీసుకోవచ్చు, లేకపోయినా పర్వాలేదు. మనం ఆనియన్ అన్నీ వేసాం కాబట్టి టేస్ట్ చాలా బాగుంటుంది. లోపల సాఫ్ట్గా, పైన కొంచెం క్రిస్పీగా చాలా బాగుంటాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసుకుని మరిన్ని మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.